రాత్రికాలపు ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చినారు తండ్రి. మా కష్టాల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి మమ్మను తప్పించి ఆదరించి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు అయ్యా. ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. దయగల దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రియులు ఎక్కడెక్కడి నుంచైతే ఏకీభవిస్తున్నారో, ఏ స్థలం నుండి మీకు మొరుపెడుతున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. మీరే వారికి తోడుగా ఉండి అత్యధికంగా హెచ్చించి ఫలింపచేయమని, వారి చేతి కష్టాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, కుటుంబాలను మేలులతో ఉపకారములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మా మధ్య ఉన్నందుకు స్తోత్రాలు దేవా. నిశ్చయముగా మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, మా మధ్య నుండి మా శత్రువులను వెళ్ళగొట్టే దేవుడోగా, మమ్మను స్వస్థపరచు వాడవుగా, బాగు చేసే దేవుడోగా, హెచ్చించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు. ప్రతి పరిస్థితి నుండి మమ్మను తప్పించినారు దేవా. దినదినము మీ కనుపాప వలె మమ్మను కాపాడుతున్నారు తండ్రి. అయ్యా, మీ ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. మేము నడిచే మార్గములలో మీరు మాకు తోడుగా ఉంటున్నారు దేవా. మేము పిలువగా మాకు ఉత్తరమిచ్చే దేవుడో తండ్రి. మేము మొరపెట్టగా నేనున్నాను నా బిడ్డ అని పలికే దేవుడో తండ్రి. అయ్యా, నిత్యము మీ యందు ఆనందించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. మమ్మను మా కుటుంబాలను మీరు భద్రపరుస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల భయాల గుండా, బాధల గుండా, శోధనల గుండా, కష్టాలు శ్రమల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు కనికరించండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. నీ బిడ్డలందరికీ వెలుగుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, కన్నీటితో, దుఃఖంతో, ఎంతో వేదనతో, భారంతో రోదిస్తున్న, మొరపెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరిచ్చిన మాటలలో ఒక్కటి అయినను తప్పిపోదు దేవా. ఆకాశం భూమి గతించిన నా మాటలు గతించవన్నారు దేవా. అయ్యా, దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీ గొప్ప వాగ్దానముల చేత తృప్తిపరచండి తండ్రి. ఈనాడు దేవా, ప్రియులు వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా తీసుకున్న వాగ్దానాలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు. వాటి ప్రతిఫలాన్ని వారు చూడగలుగునట్లుగా మీరే సహాయం చెయ్యండి. అయ్యా, ఏ పరిస్థితిని బట్టి ప్రియులు ప్రార్థించి వాగ్దానాలు తీసుకున్నారో అట్టి పరిస్థితులన్నిటినీ మీరు బాగు చెయ్యండి దేవా. గొప్ప ఫలములను ప్రియులు పొందునట్లుగా మీరు వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలలో విఫలమయ్యారని బాధపడుచున్నారో, ఎందరైతే వారి పనులు జరగలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే అనేకులను బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నామని, నష్టపోయామని రకరకాలుగా బాధలకు గురయ్యి ఈ సమయాన పడకలపై ఉండి దుఃఖిస్తున్న ప్రతి బిడ్డ దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఏ కష్టంలో ఉండి మొరపెడుతున్నా మీరే వారి మొరలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు దేవా మీ మాటలు శ్రద్ధగా విని మీ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుంటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మమ్మను ఎక్కువగా హెచ్చిస్తానన్నారు దేవా. అయ్యా, మేమంతా మీ మాట విని మీకిష్టంగా నడుచుకొని మీ యొక్క దీవెనలు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే కార్యములన్నింటినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, తలగా నియమించే దేవుడో తండ్రి, పై స్థితిలో ఉంచే దేవుడో తండ్రి, అనేక జనములకు అప్పిచ్చే స్థితిలో ఉంచుతానన్నారు దేవా. ఇక ఎన్నటికీ మేము అప్పు చేసే స్థితిలో ఉండమని మాకు చెప్పారు దేవా. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో మా స్థితినంతటిని మీరు ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి, ప్రతి అప్పు బాధ నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మా కుటుంబాలలో అద్భుత కార్యాలను జరిగించండి దేవా. మా జీవితాలలో మేలులు ఉపకారములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరి ప్రవ్వా ప్రియులు వారి వారి పనుల నిమిత్తం, ప్రయత్నాల నిమిత్తం బిడ్డలు మీకు ప్రార్థిస్తుండగా ఈ రాత్రికాల సమయంలో వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ప్రతి బిడ్డ మీ అందు విశ్వాసం ఉంచి ముందుకు సాగే బిడ్డలుగా, గొప్ప ఆశీర్వాదములను పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు, నిందలు అవమానాలు కలిగినప్పుడు, ద్వేషించబడిన స్థితిలో మేమున్నప్పుడు, ఇలా ఏ పరిస్థితిలో ఉన్నా వారి బాధలను ఏ ఒక్కరితో చెప్పుకోకుండా కేవలం మీకు మాత్రమే చెప్పుకునే మనసును ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి విషయమై భారంతో పట్టుదలతో మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప విడుదలను, సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాకిచ్చిన దేశంలో మమ్మును, మా కుటుంబాలను, మా పిల్లలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మా కొట్లలోనూ మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నాలన్నిటిలో మాకు దీవెన కలుగునట్లుగా మీరే ఆజ్ఞాపించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి తండ్రి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో ప్రవ్వా, దయచేసి నీ బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు దేవా భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, కక్షలు, పగలు సంపూర్ణంగా తొలగించండి దేవా. మీ యందు భయం భక్తి కలిగిన కుటుంబంగా వారుండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రభా. ప్రతి దినము పరీక్ష రాయడానికి వెళ్తూ వస్తుండగా తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ప్రతి ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ రక్షించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ అనారోగ్య బారిన పడకుండా మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు, ఇంకా రకరకాల జాబుల కొరకు ప్రిపేర్ అయ్యే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలకు సిద్ధపడుతుండగా కావలసిన జ్ఞానాన్ని, వివేచనను, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎన్ని ఇంటర్వ్యూలకు అటెండ్ అయినా, ఎన్ని పరీక్షలు రాసినా ఒక్క దాంట్లో కూడా క్వాలిఫై అవ్వడం లేదని బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి, ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు వారు చేయబోయే పనుల విషయమై, వారి ప్రయత్నాల విషయమై వారి హృదయంలో యోచించుకుంటున్నారో, రకరకాల ఆలోచనలు కలిగి ఉంటున్నారో అలాంటి వారందరికీ మీరే తోడుగా ఉండండి దేవా. వారి ఆలోచనలను, తలంపులనన్నిటినీ సఫలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, వారి పనుల విషయమై, ఉద్యోగాలు, వ్యాపారాల విషయమై రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా మీరే వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు గొప్ప గొప్ప చదువులు చదివినప్పటికీ ఖాళీగా ఉంటున్నారు దేవా. ఆఫీసుల చుట్టూ, యజమానుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే దేవా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, శత్రు భయాల నుంచి, దుష్టి నుంచి నీ బిడ్డల్ని తప్పించండి దేవా. రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని, ప్రతి శత్రువుని మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. అయ్యా తండ్రి, సంతానం లేక బాధపడే బిడ్డలు కూడా ఎంతో మంది ఉంటుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అలాగే దేవా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, అబార్షణై బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మూయబడిన గర్భాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే గర్భసంచి సంబంధిత వ్యాధులతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ బిడ్డలైన వారందరూ ఎదుర్కొనే ప్రతి నిందను, అవమానాన్ని మీరు దూరపరచండి తండ్రి. ఈనాడు బంధువుల ద్వారా నిందించబడుతున్నారు, సొంత ఇంటి వారి ద్వారా అవమానాల పాలవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, నశించిపోతున్న ప్రతి ఆత్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అందరూ అంతటా మారుమనసు పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలలో రక్షణ లేని వారున్నారు, పాపంలో జీవించే వారుంటున్నారు, దేవుడంటే భయం లేని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. భర్తకు రక్షణ లేక, భార్యకు రక్షణ లేక, పిల్లలు చెప్పిన మాట వినక, తల్లిదండ్రులకు మారు మనసు లేక వారి ఇష్టానుసారంగా జీవించే బిడ్డలుంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి. వారి పట్ల మీ గొప్ప కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తున్న బిడ్డలుంటుండగా మీరే వారిని సరిచేయండి దేవా. కన్నులుండి చూడవు, నోరుండి మాట్లాడవు, చెవులుండి గ్రహింపక ఇలా జీవం లేని వాటికి పూజిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను నీతిమంతులుగా మార్చండి, పాపం నుండి విడిపించండి, లోకం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా దేవా, ఈనాడు అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడద్రోయాలా, ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించు సింహం వలె వెతుకుతూ చుండగా దయచేసి అపవాది వేసే ఉరి నుండి నీ బిడ్డల్ని కాపాడండి, రక్షించండి దేవా. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సేవించే వారిగా, మీ సేవలో వర్ధిల్లున్నట్లుగా, మీ కృపలో భద్రపరచబడినట్లుగా, దినదినము ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు సినిమాలకు, సెల్ ఫోన్స్ కి, చెడు స్నేహాలకు, అల్లరితో కూడిన ఆటపాట్లకు, త్రాగుబోతు విందులకు, ముసలమ్మ ముచ్చట్లకు బానిసలుగా ఉంటున్నారో, అలవాటు పడి జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ యొక్క బానిసత్వం నుండి, అడిక్షన్ నుంచి బిడ్డల్ని దూరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, నరకంలో అగ్నిగుండంలో యుగయుగాలు వేతన యాతన పడాలి. అక్కడ పురుగు చావదు, ఆత్మ చావదు దేవా. మీ చిత్తంలో ఉన్న వారికి రక్షణను అనుగ్రహించమని ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాం దేవా. రకరకాల శోధనలకు గురవుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా మనుషులందరూ భయాన్ని విడిచిపెడుతున్నారు, ఇష్టమైన మార్గాలకు వెళ్తున్నారు, వారికి నచ్చిన కార్యాలు చేస్తున్నారు, చూడకూడనివి చూస్తున్నారు, వినకూడనివి వింటున్నారు. దేవుడు సమస్తము చూస్తున్నాడని తెలిసి కూడా పాపం చెయ్యడానికి వేగిరపడే వారిగా ఉంటున్నారు. భయం భక్తి లేని వారిగా, భక్తిహీనులుగా జీవిస్తున్న వారందరినీ మీరు గద్దించి మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నారో, వాక్యం పట్ల ఆసక్తి లేని వారిగా ఉంటున్నారో, సన్నిధికి రాకుండా జీవిస్తున్నారో దేవా, ఇలాంటి వారి ఎడల మీరే గొప్ప కార్యం చెయ్యండి. వారిలో మీ భయాన్ని పుట్టించండి, వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విరిగి నలిగిన హృదయం కలిగి జీవిస్తూ శుద్ధ హృదయంతో భక్తి శ్రద్ధలతో మిమ్మును సేవించుటకు మీరు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ సమయాన భక్తిహీనులందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భక్తిహీనులనందరినీ భక్తిగల వారిగా చెయ్యండి దేవా. దైవ కార్యాలయందు ఆసక్తి కలిగి దైవ క్రమంలో బ్రతుకున్నట్లుగా ప్రతి ఒక్కరి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నాయన నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారో అట్టి వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదన్నారు దేవా. ఈ సమయాన ప్రతి సహోదరుడు సహోదరి మీ యందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిగా జీవిస్తుండగా వారి పట్ల మీరు దాచి ఉంచిన మేలులను జరిగించండి దేవా. ఆశీర్వాదములను వారికి అందించమని, మీ దీవెనల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో, మా కష్టాలలో, మా ప్రతి బాధలో మమ్మను రక్షించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
అయ్యా, మాలో ప్రతి ఒక్కరి బాధలను మీరు దృష్టించే దేవుడవయ్యా. మా ప్రాణాలను విసిగించే బాధలనన్నిటినీ కనిపెట్టే దేవుడవు తండ్రి. అయ్యా, ప్రియులు ఏ పరిస్థితిని బట్టి విసిగిపోతున్నారో, వారి కష్టం ఏమిటో, బాధ ఏమిటో సమస్తము మీకు తెలుసు తండ్రి. దయచేసి వారి దుఃఖాన్నంతటినీ మీరు తీసివేయండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై మీకు మాత్రమే మొరుపెడుతుండగా, మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా, మీ అందే నమ్మకం ఉంచుతుండగా ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. దయగల దేవా, సహాయం కొరకు మీ యొద్దకు వచ్చినప్పుడు, మిమ్మను వేడుకున్నప్పుడు, మిమ్మను బ్రతిమలాడినప్పుడు మమ్మును సిగ్గుపడనియ్యని దేవుడు తండ్రి, మమ్మును విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆపదలో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కష్టంలో ఉన్న వారిని, దుఃఖంలో ఉన్న బిడ్డలను, సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ మీరే ఆదుకొని వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వస్త్రాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి దేవా. రోగులుగా ఉన్న బిడ్డల్ని మీరు స్వస్థపరచండి. విధవరాండ్రని, తండ్రి లేని బిడ్డలను వారి కష్టంలో ఆదుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా పొరుగు వారిని మీరు రక్షించండి దేవా. మా తల్లిని తండ్రిని సన్మానిస్తూ, ప్రేమిస్తూ వారిని గౌరవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి. మా తోడబుట్టిన వారిని, మా రక్త సంబంధికులను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. అయ్యా, ఎవరైతే ఈ సమయాన మిమ్మల్ని సహాయం అడుగుతున్నారో, మీ గొప్ప కార్యాల కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నిత్యము మేము ప్రార్థనలో పోరాడుతూ ప్రార్థన శక్తిని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. వాక్యం చదివే వారిమిగా వాక్యం పట్ల ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. మమ్మను మేము తగ్గించుకుని ఎల్లప్పుడూ మిమ్మల్ని హెచ్చించే వారిమిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ప్రార్థన చెయ్యినప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మేము అడిగినవన్నీ మాకిస్తారని, మీ యొద్ద నుండి మేము పొందుకుంటామని మేము నమ్ముచున్నాము దేవా. దయచేసి మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. దేవా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నిత్యము మిమ్మును ఆరాధిస్తూ స్తుతిస్తూ మీ సన్నిధిలో అంటుకట్టుకొని మీ హృదయానుసారులంగా, మీ దృష్టికి ఇష్టులంగా, నమ్మకమైన వారిమిగా, సాత్వికులంగా ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. విధేయత కలిగి యథార్థంగా నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరి స్థితిని మీరు చూడండి దేవా. బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, ఇలా బిడ్డలు ఏ మనిషిని బట్టి బాధలకు భయాలకు గురవుతున్నారో అట్టి బిడ్డల్ని మీ సన్నిధిన చాటున దాచండి దేవా.
కలహాల నుండి తప్పించండి. విరోధుల చేతిలో నుండి నీ బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూచి మేము భయపడకుండా, ఆత్మీయ జీవితంలో ఆగిపోకుండా, పడిపోకుండా విశ్వాసంతో ధైర్యంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మా ఆత్మీయ జీవితాల్లో వచ్చే భయాలను జయించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్న బిడ్డల మనవిని మీరు అంగీకరించండి దేవా. నిత్యము మేము మిమ్మును సంతోషపెట్టే స్వభావం కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా ప్రవ్వా, ఈనాడు దేవా విశ్వాసులుగా పిలువబడే ప్రతి బిడ్డ కుటుంబాలను మీరు దీవించండి దేవా. పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవదాసుడు, దాసురాలు, వారి కుటుంబం, వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడైయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్ననాడే సృష్టికర్త అయిన మిమ్మును స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. దేవా, బాలుడైన సమూయేలు వలె మీ స్వరాన్ని వినుటకు, విధేయత చూపుటకు బిడ్డలకు సహాయం చెయ్యండి. బాలుడైన దావీదు వలె తెలివి, ధైర్యం, బలం, శక్తి కలిగి అపవాదిని ఎదిరించి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బిడ్డలు స్కూల్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, యూనివర్సిటీలో ఉన్నా, ఆట స్థలాలలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మీకు మహిమార్థమై మీ కొరకు సాక్షులుగా బ్రతుకున్నట్లుగా సహాయం చెయ్యండి. మా బిడ్డల చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, తల్లిదండ్రులకు దూరంగా హాస్టల్లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు రక్షించండి దేవా. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, మా బిడ్డలు అనేకులకు వెలుగుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మా బిడ్డలు శోధనలో పడకుండా, అపవాది చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా రక్షించబడి ఉండేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.